హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టమోటా దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఈ టమోటా దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశ నేను సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, దాన్ని యూస్ చేసి చేశానండి. సో అందుకనే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బాగా పండిన ఒక 3 టొమాటోస్ని ఇలా కట్ చేసుకున్నాను. సో మిక్సీ జార్లో ఈ 3 టొమాటోస్ని వేసాను అనమాట. ఈ దోశకి కంపల్సరీ బాగా పండిన టొమాటోస్ వేసుకుంటేనే బాగుంటుంది. సో అందుకనే దూరం కాకుండా పండిన టొమాటోస్ వేసుకోండి. తర్వాత కొద్దిగా అల్లం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను. తర్వాత కొద్దిగా కారం పొడి, కారం పొడి ప్లేస్లో ఒట్టిమిరపకాయలన్నీ వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో నేనైతే కారం పొడి వేసాను. తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టండి. ఒక్క టొమాటో పీస్ కూడా కనపడకుండా పూర్తిగా ప్యూరీ అయిపోవాల, అలా వేసేసుకోండి మిక్సీ. తర్వాత ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, సో అది వేసేసాను. వేసి బైండింగ్ కోసం నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా వేసానండి. బైండింగ్కి మీరు ఏ పిండి అయినా వాడుకోవచ్చు, గోధుమ పిండి అయినా వాడచ్చు, శనగపిండి అయినా వాడచ్చు. నేనైతే మైదా పిండి వేసాను. వేసి నీళ్ళు ఏమి వేయకుండా ఒకసారి మిక్సీ పట్టండి, ఎందుకంటే టొమాటో ప్యూరీలో వాటర్ ఉంటుంది కదా. సో అందుకనే ఫస్ట్ ఒకసారి మిక్సీ పడితే అప్పుడు అర్థమవుతుంది ఎన్ని వాటర్ వేయాలనేది. సో అందుకనే ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు నేను వాటర్ వేసాను. వాటర్ వేసి ఇంకొకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేస్తే మనకి ఇలా మెత్తగా దోశ బ్యాటర్ ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి మినిమం అయినా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేయండి. అప్పుడు రవ్వ అంతా బాగా నానుతుంది. సో అందుకనే మినిమం అయితే 15 మినిట్స్ కంపల్సరీ పక్కన పెట్టేయండి. 15 మినిట్స్ తర్వాత చూద్దాము. సో చూడండి, ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి చూపిస్తాను. సో పిండి కొంచెం దగ్గరగా వచ్చింది, గట్టిగా అయిపోయింది. సో అందుకనే ఇందులోకి ఇంకొన్ని వాటర్ వేయచ్చు. నేను ఇక్కడ మిక్సీలో తొలిపిన వాటర్ వేస్తున్నాను. ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసాను. ఇందాక హాఫ్ కప్ మిక్సీలోకి వేసాను, ఇప్పుడు హాఫ్ కప్పు. ఒక కప్పు సూజీ రవ్వకి నేను అప్రాక్సిమేట్గా ఒక కప్పు వాటర్ పట్టిందండి నాకు. తర్వాత ఈ దోశ బ్యాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత కొద్దిగా వంట సోడా పొడి అంటారు కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ రెడీ అయిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. దాన్ని బట్టి మీరు వాటర్ ఎన్ని వేసుకోవాలనేది చెప్తున్నాను నేను. నాకైతే 1 కప్ పట్టింది. సో మీరు తీసుకున్న దాన్ని బట్టి చూసుకోండి. ఈ 1 కప్ సూజీ రవ్వతో ముగ్గురికి వేయచ్చండి దోశలు. దాన్ని బట్టి మీరు ఎన్ని కప్పులు వేసుకోవాలో చూసుకోండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసి దీని మీద కొద్దిగా ఆయిల్ వేయండి. ఫస్ట్ దోశ కదా, అందుకనే ఆయిల్ అప్లై చేస్తున్నాను. తర్వాత దోశలకి ఏం అవసరం లేదు, స్టిక్ అవ్వకుండా జస్ట్ దోశ, అందుకనే నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను. ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా దోశలు వేసేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. సో పైన నుంచి ఇంకాస్త ఆయిల్ ఇలా పై నుంచి కొద్దిగా వేయండి. తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత నెమ్మదిగా సైడ్స్ రిలీజ్ చేస్తూ ఇలా టర్న్ చేసేసుకుంటే సెకండ్ వైపు కూడా కాలిపోతుంది అనమాట. సో ఇవి బాగా మెత్తగా కూడా ఉంటాయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. పండు ముసలి వాళ్ళైనా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి దోశలు. సో చూడండి, ఒక సైడ్ బాగా కాలిపోయింది, రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు. దీనికి ఎటువంటి చట్నీ అవసరం లేదండి. సో చూడండి, రెండో వైపు కూడా బాగా కాలిపోయింది. ఎందుకంటే ఇందులోనే కారం పొడి వేసాము, ఉప్పు వేసాము, అన్నీ వేసాము కాబట్టి డైరెక్ట్గా తినేసేయచ్చు. సో ఇలా మిగతా దోశలన్నీ వేసేసుకోవడమే. సో చాలా సింపుల్ అండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.